నమస్తే. నవంబర్ 11, 2004, అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మహబూబ్ నగర్లో ఆ రోజు దీపావళి పండుగ సందర్భంగా కంచి కామకోటి పీఠాధిపతి జగద్గురు శ్రీ శ్రీ జయేంద్ర సరస్వతి గారు త్రికాల పూజ నిర్వహిస్తున్నారు. అర్ధరాత్రి అప్పుడు తమిళనాడు పోలీసులు మరియు అప్పటి ఆంధ్రప్రదేశ్ పోలీసులు సంయుక్తంగా ఆ కార్యక్రమంలోకి ప్రవేశించి, స్వామీజీకి మేము అరెస్ట్ వారెంట్తో వచ్చాము, స్వామీజీని అరెస్ట్ చేయాలి, కంచి కామకోటి పీఠంలో మేనేజర్ రామన్ హత్య కేసులో స్వామీజీని మేము అరెస్ట్ చేస్తున్నామని చెప్పి అక్కడ భక్తులు ఎంతగా వారిస్తున్నా కూడా పూజ మధ్యలో ఆపేయొద్దు, మంచిది కాదు, కనీసం పూజను పూర్తి చేసుకొనైనా తీసుకెళ్ళండి అని చెప్పినా కూడా వినకుండా నిర్దాక్షిణ్యంగా శంకరాచార్య శ్రీ జయేంద్ర సరస్వతి గారిని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లడం జరుగుతుంది. అప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నారు. తమిళనాడు ముఖ్యమంత్రిగా జయలలిత ఉన్నది. స్వామీజీని అరెస్ట్ చేసి తమిళనాడులోని వేలూరు సెంట్రల్ జైల్లో పెట్టడం జరిగింది. క్రిమినల్స్ని ఏ విధంగా అయితే సెంట్రల్ జైళ్ళలో పెడతారో అదే విధంగా ఒక శంకరాచార్యను క్రిమినల్స్తో పాటుగా ఆ రోజు ప్రభుత్వం పెట్టడం జరిగింది. సుమారు 2 నెలల పాటు స్వామీజీ సెంట్రల్ జైల్లో ఉండాల్సి వచ్చింది. స్వామీజీ అరెస్టు జరగగానే వెంటనే దేశవ్యాప్తంగా మీడియాలో ఇష్టం వచ్చినట్టు కథనాలు, లెఫ్ట్ లిబరల్ గ్యాంగుల ద్వారా దుష్ప్రచారాలు, స్వామీజీ వ్యక్తిగత జీవితంపై ప్రచారాలు, స్వామీజీ వద్ద అశ్లీల వస్తువులు లభించాయని అబద్ధ ప్రచారాలు, వీటన్నింటికి కూడా ఢిల్లీ సర్కిల్లో మీడియా సంస్థలకు పెద్ద ఎత్తున డబ్బు కూడా అప్పచెప్పడం జరిగిందని చెప్పి తర్వాత రోజుల్లో తెలిసింది. విశ్వ హిందూ పరిషత్ వెంటనే రంగంలోకి దిగి భారత్ బంద్కి కూడా పిలుపుని ఇవ్వడం జరిగింది. దేశవ్యాప్తంగా హిందూ సమాజం మొత్తం కూడా శంకరాచార్య గారి అరెస్టును వ్యతిరేకించింది. బీజేపీ ఎంపీ శ్రీ బిపి సింఘాల్ గారు సుప్రీంకోర్టులో స్వామీజీ బెయిల్ కోసం ప్రయత్నం చేస్తే సుప్రీంకోర్టు మీకు ఈ కేసుకు ఏం సంబంధం అని ప్రశ్నించింది. కానీ అదే కోర్టు కొన్ని రోజుల తర్వాత బాబ్రీ మసీద్ కేసుతో ఏ సంబంధం లేని అస్లం బుర్రే అనే ఒక ఢిల్లీ వ్యక్తి పిటిషన్ మాత్రం స్వీకరించి విచారణ ప్రారంభించింది. అంటే కోర్టులు కూడా హిందూ వ్యతిరేక విధానాలు ఏ విధంగా చేస్తుందో ఇది ఒక ఉదాహరణ. ఆ తర్వాత ఒక 2 నెలల న్యాయ పోరాటం తర్వాత స్వామీజీకి బెయిల్ లభిస్తుంది. స్వామీజీ సుమారు 8 సంవత్సరాలు విచారణ ఎదుర్కొని నిర్దోషిగా, స్వామీజీతో పాటు 22 మంది నిర్దోషులుగా ఈ కేసులో బయటకు వస్తారు. అసలు శ్రీ జయేంద్ర సరస్వతి గారి అరెస్ట్ ఎందుకు జరిగింది అని ఒకసారి చూస్తే, వారు 1984లో పీఠాధిపతి బాధ్యత తీసుకున్నప్పటి నుంచి వారు ప్రత్యేక దృష్టి పెట్టి ఎస్సీ ఎస్టీ సమాజం వాళ్ళని వేద విద్యకు దగ్గరయ్యేలా చేసి 50 గురుకులాలు స్థాపించి అందులో అన్ని కులాల వాళ్ళని వేద విద్య అభ్యసించే విధంగా వారు కృషి చేశారు. ఎన్నో ప్రముఖ దేవాలయాల అర్చకులుగా తమిళనాడులో ఎస్సీ పూజారులను నియమించిన చరిత్ర జయేంద్ర సరస్వతి గారిది. దళిత బస్తీలో దేవాలయాలు నిర్మాణం చేసి మత మార్పిడికి గురైన వాళ్ళని పునరాగమనం చేసే కార్యక్రమాలు ప్రారంభించి వారు పెద్ద ఎత్తున పేరు సంపాదించుకొని ఆ పనిలో చాలా ముందుకెళ్లారు. ఇది క్రైస్తవ మిషనరీలకి కంటగింపుగా మారింది. జయేంద్ర సరస్వతి గారిని అడ్డుకోకపోతే మన మత మార్పిడి దందా కొనసాగదు అని చెప్పి వాళ్ళు ఒక కుట్రపూరితంగా జయేంద్ర సరస్వతి గారిని వారి పీఠంలో జరిగిన ఒక మృతి కేసులో దాన్ని హత్యగా చూపిస్తూ మేనేజర్ రామన్ మృతి కేసులో స్వామీజీని జయేంద్ర సరస్వతి గారిని చేరుస్తూ ఒక 20 మంది వరకు వాళ్ళందరినీ కూడా జైలు పాలు చేసి మొత్తం వారు అనుకున్నది సాధించింది ఈ మిషనరీ వ్యవస్థ. ఏదైతే పునరాగమనాలు పెద్ద ఎత్తున కంచి కామకోటి పీఠం కార్యకలాపాలు ముందుకు సాగుతుండేదో దాన్ని అంతటి కూడా ఆటంకం కలిగించే విధంగా వాళ్ళు విజయం సాధించారు. దీని నుంచి మనం ఈ దీపావళి సందర్భంగా ఈ విషయాన్ని గుర్తు చేసుకోవడం ద్వారా ఈ ఏదైతే హిందూ వ్యతిరేక ఎకోసిస్టమ్ అందులో ప్రభుత్వాలు ఉంటాయి. ఇక్కడ అప్పుడు రాజశేఖర రెడ్డి ప్రభుత్వం, అక్కడ జయలలిత ప్రభుత్వం, అక్కడ న్యాయ వ్యవస్థ, ఇటు మీడియా, ఈ హిందూ వ్యతిరేక ఎకోసిస్టమ్ అంతా కూడా ఏ విధంగా క్రియాశీలకంగా పనిచేస్తుంది అన్న దానికి ఈ శ్రీ జయేంద్ర సరస్వతి గారి కేసే ఒక ఉదాహరణ. స్వామీజీ శివైక్యం చెందారు ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి. వారిని ఈరోజు మనం ఈ విధంగా గుర్తు చేసుకుంటున్నాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.